రియల్ ఎస్టేట్ మంచి ప్రాపర్టీ వీడియో కోసం మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి. ఇప్పుడు మీరు చూస్తున్న లేఅవుట్ ఆల్రెడీ డెవలప్మెంట్ అయిన లేఅవుట్ అండి. ఏపీ సిరెడ్ ప్లాన్ అప్రూవల్ అవుతుందండి. ఎల్పి నెంబర్ కూడా వచ్చింది. 60 ఫీట్ 40 ఫీట్ రోడ్స్ అయితే ఉన్నాయండి. ఈ లేఅవుట్లో ఇండివిజువల్ హౌస్ కన్స్ట్రక్షన్ అయితే జరుగుతున్నాయండి. చూడండి, చుట్టూరు compound wall, water facility, current facility, drainage facility, walking track facility అయితే ఉన్నాయండి. పార్క్ కూడా ఉంది. థియేటర్స్కి, హాస్పిటల్స్కి, స్కూల్స్కి, మార్కెట్కి అయితే చాలా దగ్గరలో ఉందండి. చూస్తున్నారు కదా, కన్స్ట్రక్షన్ అయితే జరుగుతున్నాయండి ఇక్కడ. ఈ వెంచర్లో ప్లాట్ అని సేల్స్ అయితే అయిపోయినాయండి. ఒక ప్లాట్ అయితే సేల్కి వచ్చింది. ఈస్ట్ ఫేస్ అండి. 385 గజాల ప్లాట్ అయితే సేల్కి వచ్చింది. గజం 26,000 అయితే చెప్తున్నారండి. మొత్తం డెవలప్మెంట్ అయితే పూర్తి అయిపోయిందండి. చూడండి, చుట్టూ వ్యూ కూడా చాలా బాగుందండి. కృష్ణా జిల్లా విజయవాడ పెనమలూరు మండలం అండి. బందర్ రోడ్డుకి 2 మినిట్స్లో చేరుకోవచ్చండి. మరిన్ని వివరాల కోసం స్క్రీన్ మీద కనబడుతున్న మా నెంబర్కి అయితే కాంటాక్ట్ చేయండి.